Hello hi friends, welcome back to my YouTube channel. Amarendra కుటుంబం పుట్టిన చిన్నారి పాపకు నామకరణానికి రెడీ చేస్తూ ఉంటారు. పంతులు గారు అయితే పాపకు ఏం పేరు పెడదామో నిర్ణయించుకున్నారయ్యా అని అడుగుతూ ఉంటారు. అమరేంద్ర అయితే అరుంధతి అని చెప్పడంతో పంతులు గారు అయితే అరుంధతి పేరు చాలా చక్కని పేరు, బాగుంటుంది అని చెబుతూ ఉండగా అక్కడ ఉన్న వారందరూ సంతోషంగా ఉంటారు. అరుంధతి అని నామకరణం చేస్తూ అన్నప్రాసన చేస్తూ ఉండగా పాపను పడుకోబెట్టి అక్కడ బుక్కు మరియు డబ్బు, గన్ను ఇలాంటివి ఉంచుతూ ఉంటారు. పాప అయితే నేరుగా పాక్కుంటూ వెళ్ళి గన్ను ముట్టుకుంటూ ఉంటుంది. పాప గన్ను ముట్టుకోగానే అక్కడే ఉన్న రామూర్తి అయితే సంతోషంగా, అమ్మ అరుంధతి, అన్నప్రాసన రోజునే ఆయుధం పట్టినావు, ఇక అసురులు అంతం కావాల్సిందే అని నవ్వుతూ ఉంటాడు. పక్కనే ఉన్న మనోహరి రామూర్తిని కోపంగా చూస్తూ ఉంటుంది. చిన్నారి అరుంధతి అయితే ఆ గన్నను మనోహరి వైపు చూస్తూ మనోహరికి గురి పెడుతూ ఉంటుంది. ఒక్కసారిగా మనోహరి షాక్ అవుతూ ఉంటుంది. అక్కడే ఉన్న బాగి అందరూ షాక్గా చూస్తూ ఉంటారు. తర్వాత ఏం జరిగిందో రానున్న ఎపిసోడ్లో చూద్దాం. Thank you for watching. Please subscribe my channel.